శోభన్ బాబు అసలు పేరు ఉప్పు శోభన చలపతిరావు అనే సంగతి చాలా మందికి తెలిసిందే. కుటుంబ కథా సినిమాలతో, ఉదాత్తమైన సినిమాలతో శోభన్ బాబు ఎక్కువగా నటించడం గమనార్హం. లవ్ స్టోరీస్ లో ఎక్కువగా నటించి ఆంధ్రుల అభిమాన నటుడిగా శోభన్ బాబు గారు మంచి గుర్తింపును సొంతం చేసుకున్నారు. చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఎంతో ఇష్టం ఉన్న శోభన్ బాబుకు ఫేవరెట్ సినిమా మల్లేశ్వరి కావడం విశేషం. ప్రముఖ దర్శకుడు బాపు దర్శకత్వంలో శోభన్ బాబు నటించిన తొలి సినిమా బుద్ధిమంతుడు కాగా, ఈ సినిమాలో భగవంతుడి పాత్రలో శోభన్ బాబు నటించారు. ఏఎన్ఆర్ రికమెండేషన్తో శోభన్ బాబు ఈ సినిమాలో నటించడం గమనార్హం. ఈ సినిమాలో ఒక సీన్ లో అక్కినేని నాగేశ్వరరావు గారు శోభన్ బాబు గారి కాళ్ళు పట్టుకున్నారు. ఆ సీన్ తర్వాత శోభన్ బాబు గారు అక్కినేని గారి కాళ్ళ మీద పడి అపచారం జరిగిపోయిందంటూ కన్నీళ్లు పెట్టుకున్నారంట. శోభన్ బాబు అలా చెప్పడంతో ఇదంతా నటనేనని చెప్పి అక్కినేని గారు నవ్వేశారంట. ఆ తర్వాత బాపు దర్శకత్వంలో శోభన్ బాబు ఇంటి గౌరవం అనే సినిమాలో నటించారు. ఎన్టీఆర్ తర్వాత పౌరాణిక పాత్రలు పోషించే సత్తా ఉన్న నటుడిగా శోభన్ బాబుకు మంచి గుర్తింపు ఉంది. 1994 సంవత్సరంలో బాపు రవణ మాస్టర్ మొగలిజాడ సినిమాలో ఫాంటసీ సినిమాను తీయాలని భావించారు. 8 మంది భార్యలతో శోభన్ బాబు హీరోగా ఒక సినిమాను ముళ్ళపూడి వెంకటరమణ కథ రాశారు. రమణ కథ చెబుతానని చెప్పిన వెంటనే శోభన్ బాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ సినిమా కోసం రమ్యకృష్ణను ఎంపిక చేసి పేపర్ యాడ్ కూడా ఇచ్చేశారు. అయితే పెట్టుబడి విషయంలో నిర్మాతలు వెనకంజ వేయడంతో ఈ సినిమా ఆగిపోయింది. ఆ విధంగా ఆ మూవీ ఆగిపోవడం గమనార్హం.